చార్ల్స్ స్పర్జన్ అని గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆయన బహు బలంగా దేవుని కొరకు వాడబడ్డాడు. అయితే ఆయన పరిచర్య చేస్తున్న ఆ సమయంలో ఒక సంఘంగా పాస్టర్గా ఒక సంఘంలో ఉన్నప్పుడు ఆయన ఒక విధవరాలు కొన్ని నెలల నుంచి ఆమె సంఘానికి రావట్లేదట. అయ్యో పాపము పెద్ద మనిషి రావట్లేదు, ఏం సంగతో ఒకసారి దర్శిస్తా అని ఇంటికి వెళ్ళాడు. గృహ దర్శనకు వెళ్ళాడు. వెళ్ళి ఆమెతో మాట్లాడి ప్రార్థన చేసి అన్ని ఆమె కోసం ప్రార్థన చేసి అన్నీ అయిన తర్వాత ఇక వచ్చేద్దాం అనేటప్పుడు ఇటు పక్కకు చూసినప్పుడు గోడ మీద ఏదో ఇట్లా అట్లా తగిలేసిందట. అట్లా చూసినాడు, ఏంటమ్మా ఇది అని అంటే ఆమె అన్నదంట, సార్ నేను ఒక ఒక గొప్ప ధనవంతుని దగ్గర నేను పనిచేసేదాన్ని. అయితే ఆయన ఆయన దగ్గర పనిచేసినప్పుడు ఆయన నాకు ఆయన చనిపోకముందు నాకు ఇది ఇచ్చాడు. ఇక ఆయన లేడు, ఆయన దగ్గర పని కూడా లేదు. ఇక నేను అది తెచ్చుకొని ఏం చేస్తా, ఆయన జ్ఞాపకార్థమని ఇట్లా పెట్టుకున్నా అని అన్న అన్నట. అయితే ఆయన దగ్గరకు వెళ్ళి ఏంటా అని అని చూశాడట. అది చూసిన చూస్తే ఆయనకు అర్థమైందంటే అందులో అది ఒక వీలునామాగా ఉందట. ఆయన గొప్ప ధనవంతుడు చనిపోయేటప్పుడు ఏం చేశాడంట, ఆయనకున్న ఆస్తి అంతస్తులు డబ్బులు అన్నీ కూడా ఆ పని మనిషి పేరు మీద రాసి వెళ్ళాడట. ఆయనకు పిల్లలు లేరు, ఎవరు లేరు, ఒక్కడే చనిపోయేటప్పుడు ఆ ఆస్తి అంతా ఆమె పేరు మీద రాసి వెళ్ళాడు. కానీ ఈమెకు అది ఏందో తెలియదు. తీసుకొచ్చి ఏం చేసింది, ఇంట్లో గోడకు తగిలేసింది. ఆ సార్ని అది చూసినప్పుడు ఇలా ఆయన జ్ఞాపకం చేసుకుంటుంది, చాలా బ్లెస్సింగ్, చాలా ఆశీర్వాదకరంగా ఉండే అప్పుడు, చాలా దీవెనకరంగా ఉండే అని అనుకుంటుంది. కానీ దాని విలువ తనకి తెలియదు. ఓకే, ఆయన చూసి ఆమెకు చెప్పాడంట, అమ్మ ఇది ఆయన ఆస్తి అంతా నీకు చెందిందని రాసి ఇచ్చాడంట. దాని తర్వాత వెళ్ళి ఆమె ఆస్తి అంతా ఆమె తీసుకుందట. అయితే చాలా సంవత్సరాలు ఆమె ఏం చేసింది, ఆ వీళ్ళు ఆ ఆస్తి చాలా సంవత్సరాల నుంచి ఆమె చెందింది, కానీ ఆమె తీసుకోలేదు, పొందుకోలేదు. ఎందుకు? గోడకు తగిలేసి పెట్టింది, ఏందో అనుకుంది కదా. మనం కూడా దేవుని బిడ్డలుగా మన జీవితంలో మన కుటుంబాల్లో చూసినట్టయితే ఎక్కడ చూసినా వాగ్దానాలు తగిలేసి ఉంటాయి. ఆ వాగ్దానాలు గోడకే పరిమితం అయిపోతున్నాయి, కానీ అవి మనలో పనిచేయట్లే, మనం నమ్మట్లే. మనం నమ్మి వాటిని మనం పట్టుకుంటే దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో మనం మనం చూస్తాం. హల్లెలూయా కదా. ఆ ముస్లామిని చూస్తే అరే ఎంత పిచ్చిది, ఆ వాగ్దానాన్ని అక్కడ గోడకే పెట్టింది, ఆమె జీవితం ఎంత మారిపోయేది అని మనం అనుకుంటున్నాం. ఈరోజు ఆ వాగ్దానాన్ని మన హృదయంలో మన మనసులో పెట్టుకుంటే మన జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా, ఆమేన్. ఈరోజు మన మనసు వాగ్దానాల ద్వారా ప్రభావితం చేయబడిన వారిగా మనం ఉండాలి. Our mind should be filled with the word of God. ఈ మనసు వాగ్దానంతో నింపబడాలి. చెప్పండి, ఈ మనసు వాగ్దానంతో నింపబడాలి. అది దాన్ని ధ్యానిస్తూ ఉంటే ధ్యానిస్తూ ఉంటే అది మెల్లగా ఏం చేస్తుందంటే జారి నీ హృదయంలో వెళ్తుంది. హల్లెలూయా. నీ హృదయంలో వెళ్ళిన తర్వాత అది పనిచేయడం మొదలు పెడుతుంది. హల్లెలూయా కదా. వాగ్దానం ఎక్కడ? విత్తనము భూమిలో పడాలి. ఇది హృదయంలో వాగ్దానం పడితే అది ఖచ్చితంగా పనిచేస్తుంది. హల్లెలూయా. ఇంట్లోకి దిగాలంటే ఏం చేయాలి? నువ్వు రోజు దినము రాత్రి వాక్యాన్ని ధ్యానించాలి. హల్లెలూయా, హల్లెలూయా. I'm telling you, నిన్ను వదిలిపెట్టిపో నీ సమస్య ఉండదు, వదిలిపెట్టని రోగం ఉండదు, నిన్ను విడిచిపెట్టని దరిద్రం ఉండదు. హల్లెలూయా. నీ దగ్గర రాని ఆశీర్వాదం ఉండదు, నువ్వు పొందుకొని మేలు ఉండదు, నువ్వు చూడని కృప ఉండదు. హల్లెలూయా. అలాంటి అద్భుతమైన దేవుని కార్యాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు.